Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి పలమనేర్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి పలమనేర్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 24వ తారీఖున ఫిబ్రవరి నెల. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం. 15 కిలోల బాక్సు, పలమనేరు కూడా 15 కిలోల బాక్సే. వడ్డిపల్లిలో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది వడ్డిపల్లి సెకండ్ క్వాలిటీ టమాటా 15 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయలు, 160 రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు. అలాగే పలమనేరు టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. పలమనేరులో 10 రూపాయల నుంచి 3 గ్రేడ్ కాయలు, పొడికాయలు, నాసుకాయలు 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్ టాప్ ధర సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయలు, 170 రూపాయలు అయితే పలమనేరు మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 170 టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. చూశారు కదా ఈరోజు టమాటా ధర వడ్డిపల్లి పలమనేరు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మరొక వీడియోలో కలుసుకుందాం.